స్నేహితులారా, హన్నా ఒక గొడ్రాలు. పిల్లల కోసం ఎంతో కాలము ఎదురుచూసింది. ఎన్నో నిందలు అనుభవించింది. యాజకుడైన ఏలీ ఆమెకు కుమారుడు పుడతాడని ప్రవచించినప్పుడు, అలా జరిగితే ఆ కుమారుణ్ణి దేవునికి సమర్పిస్తానని ఆమె దేవుని సన్నిధిలో మొక్కుకున్నది. నిజంగానే దేవుడు ఆమెకు కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆమె దేవుని సన్నిధిలో మొక్కుకున్న ప్రకారమే తన కుమారుణ్ణి దేవునికి సమర్పించింది. స్నేహితులారా, ఈ మాటలు వింటున్న మనలో చాలామంది ప్రభువుకు చాలా మాటలిస్తాం. ఇంత కానుక ఇస్తానని, నేను ఇంతసేపు ప్రార్థిస్తానని, నేను రోజు bible చదువుతానని, ఈ తప్పిదాలు విడుస్తానని ఇలా ఎన్నో సమర్పణలను చేస్తుంటాము. కానీ చిన్న చిన్న ఆటంకాలకు భయపడి, ఆశలకు లోబడి, నిర్లక్ష్యముతో కూడిన సోమరితనము వలన దేవునికిచ్చిన మాటలను నెరవేర్చేవారిగా ఉంటున్నామా? మనల్ని మనము పరిశీలించుకుందాం. స్నేహితులారా, హన్నా అయితే లేక లేక పుట్టిన తన కుమారుని మీద ఎంతో మమకారము ఉన్నప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో ప్రభుకిచ్చిన మాటను నెరవేర్చడము కోసము తన ఆనందాన్ని కూడా విడిచిపెట్టింది. మరి సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ఎలా ఉన్నావో నిన్ను నీవే పరీక్షించుకో. హన్నావలే దేవుని సన్నిధిలో మనం ఒప్పుకొనిన వాటిని ఆయనకు సమర్పించేవారిగా ఉండుటకు అటువంటి గొప్ప కృప ప్రభు ఈ మాటలు వినుచున్న మీ అందరికీ దయచేసి మిమ్మలను ఆయన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.